ఉదయకాల ప్రార్ధన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, సర్వసృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, అపరంజి పాదములు కలిగిన గొప్ప తండ్రి, వేలాది స్తుతి స్తోత్రములు, పదివేల మందిలో అతి సుందరుడా, నీకే కోట్ల కొలది స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మహోన్నతమైన రాజా, గత రాత్రి అంతయు తండ్రి నీ కృప, భద్రత, క్షేమము మాకు దయచేసి మమ్మల్ని కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. యేసయ్యా, నిన్నటి రోజుతోటే ఎంతోమంది గతించిపోయారు, కాలగతులలో కలిసిపోయారు. కానీ నీ కృప కనికరము వల్ల మేము సజీవముగా ఉండి ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. అది కేవలము నీ కృప కనికరముల తండ్రి. నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. తండ్రి, ఈ దినమంతయు యేసయ్యా, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాలలో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మీరు తోడై మాకు ప్రభా అన్ని విషయాలు మీరు ఆదుకొనమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మనుష్యులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. అవును తండ్రి దేవా, మా యొక్క సత్క్రియల చేత తండ్రి మిమ్మల్ని మహిమపరిచే విధంగా మా జీవితాలు ఉండాలి. అలాంటి జీవితాలను దయచేయండి తండ్రి. యేసయ్య, దీపము వెలిగించి మంచము క్రింద పెట్టినట్లయితే ఏం ప్రయోజనం తండ్రి? దేవా, అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెడితే దానికి ఒక అర్థం ఉంటుంది, అనేక మందికి వెలిగించే వారిగా ఉంటుంది. కనుక మా యొక్క జీవితాలు కూడా తండ్రి ఇతరులను వెలిగించే వారిగా మా జీవితాలు ఉండుటకు సహాయం చేయండి. మా ప్రవర్తన, మా యొక్క జీవిత విధానము అనేక మందిని ప్రభా నీ వైపు ఆకర్షించే విధముగా ఉండుటకు మీరు కృప చూపించండి, సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా యేసయ్య, మా జీవితాలలో ఉన్న లోటుపాట్లను తొలగించండి తండ్రి. నీకు పనికొచ్చే మేము ఉండుటకు సహాయము చేయండి తండ్రి.
పాత్రలుగా
దేవా, అనేక మందిని వెలిగించే ఒక క్రొవ్వత్తిగా, ఒక దీపముగా మమ్మల్ని వెలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క కుటుంబాన్ని వీరు వెలిగించి అనేక మందికి వెలుగుకరంగా ఉండుటకు సహాయము చేయండి. వారి జీవితాల్లో ఉన్న దుఃఖము, శోధన, బాధ తండ్రి, రక్షింపబడలేని వారిని మీరు రక్షించండి తండ్రి. మీ వెలుగును వారి జీవితాల్లో ప్రకాశింపచేసి ఆ వెలుగు అనేక మందికి వెలిగించుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతోమంది తండ్రి వారి యొక్క తండ్రి జీవితాలను వ్యర్థము చేసుకుంటూ ఆలోచిస్తూ అప్పు ఎలా కట్టాలో అర్థం కాని స్థితిలో తండ్రి వారు ఉంటుండగా మీరు సహాయం చేయండి, ఆర్థికంగా లేవనెత్తండి యేసయ్యా. తండ్రి మీరే సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. చిన్న బిడ్డలకు మీరు తోడై ఉండండి తండ్రి. వారు స్కూల్కి వెళ్తుండగా, హాస్టల్కి వెళ్తుండగా మీరు తోడై సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలకు తండ్రి ఎఫ్ఏ టూ ఎగ్జామ్స్ ఉండుండగా తండ్రి మీ జ్ఞానమును దయచేయండి, మీ జ్ఞాపక శక్తిని దయచేయండి. చిన్న బిడ్డలు ప్రభా చక్కగా ఎగ్జామ్స్ రాసి నీ నామానికి మహిమకరంగా రిజల్ట్ తెచ్చుకొనుటకు మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాలలో మీరు తోడై ఉండండి యేసయ్య. జాబ్ చేస్తున్న వారిని, బిజినెస్ చేస్తున్న వారిని, రైతులను తండ్రి, ఇంకా కూలి పనులు చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి పనులను దీవించండి యేసయ్య. వారి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి యవ్వన ప్రాయంలో తొలగకుండా నీ కాడిని మోసే భాగ్యము అట్టి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు వారి శరీర బలహీనత చేత, వారి యొక్క తండ్రి బలహీనత చేత వారు ఏ పని చేయలేరు కనుక తండ్రి వారు ఎంతో బాధపడుతూ, వేదన పడుతూ తండ్రి వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తుంటారు కనుక అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. మీరు ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది తండ్రి కుటుంబాల గొడవలతో, ఇతరుల గొడవలతో తండ్రి, ఇతరుల మధ్య గొడవలతో ఎన్నో కుటుంబాలు వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క సమయమును ఎంతో వ్యర్థము చేసుకుంటున్నారు. సమయము ఎంతో విలువైనది. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకునడని సామెతల గ్రంథం ద్వారా తండ్రి చీమలను మాకు చూపించి మాకు పాఠము నేర్పించి ఉన్నారు తండ్రి. చీమలకు అధిపతి లేకున్నను తండ్రి అవి తండ్రి ఎంతో అద్భుతంగా పనిచేసుకుంటూ వాటికి కావలసిన ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. కనుక తండ్రి, ఎంతోమంది సమయంను వ్యర్థము చేసుకునకుండా, వారి జీవితాలను పాడు చేసుకునకుండా తండ్రి, ఫలించడి వారిగా ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
మీలో.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, గర్భఫలము లేక ఎంతోమంది ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తుండగా మీరు చక్కటి బహుమానాలను దయచేయండి తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారిని తండ్రి ఆశీర్వదించండి, దీవించండి. మరొక నూతన సంవత్సరంను వారికి దయాకిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు తండ్రి వారికి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎక్కడైతే రక్షణ సువార్త లేదో తండ్రి, అక్కడ మీ రక్షణ సువార్తను అందించండి తండ్రి. మీ సేవకులను పంపించండి, అనేక మంది రక్షించుటకు సహాయము చేయండి తండ్రి. ఎక్కడైతే యథార్థంగా పరిచర్య చేస్తున్నారో ఆ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి. భారతదేశం చుట్టూ సైనికులను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోమని, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవాధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యమును దయచేయండి. ప్రజలందరికీ సమపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని తండ్రి. దినమంతయు మాకు తోడై మమ్మల్ని నీ కృపా భద్రత నీడలో, నీ దక్షిణ హస్తపు నీడలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.